హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా నాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో అయితే చాలా స్పెషల్ అన్నమాట. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఎగ్జైటింగ్గా ఉంది మీకు ఈ వీడియో చూపించడం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఓన్లీ కొమ్మలు అనేది నేను ఖర్చు చేయకుండా, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఈ కొమ్మలు చిగురించేలా చేశాను. అది మీకు షేర్ చేస్తే తప్పకుండా మీకు హెల్ప్ అవుతుందని ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కొమ్మ అయితే వాటర్ యాపిల్ అనమాట. వాటర్ యాపిల్లో రెడ్ కలర్ ఉంటుంది కదా, ఆ రెడ్ వాటర్ యాపిల్ ఆ కొమ్మ ఇది. నాకైతే ఈ కొమ్మ చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ మొక్క అయితే ఆన్లైన్లో చెక్ చేసినప్పుడు 150 to 200 cost ఉంది. అది కూడా మన దగ్గరకు వచ్చేటప్పటికి 1 ఫీట్ కానీ 1 ఫీట్లో హాఫ్ కానీ ఉంటుంది ఈ మొక్క. ప్లస్ ఎలా ఉంటుందో కూడా డౌటే, ప్యాకింగ్ ఇప్పే వరకు ఒక్కొక్కసారి బాగుండొచ్చు, ఒక్కొక్కసారి బాగోకపోవచ్చు. అది కొంచెం ఎదగడానికి కూడా టైం తీసుకుంటుంది. అలా కాకుండా మన చేతులతో మనమే పెంచుకుంటే 200అని కాదు కానీ ఆ హ్యాపీనెస్ అనేది వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. నేను అయితే ఈ కొమ్మని తెచ్చుకోవడం జరిగింది. ఈ కొమ్మని కొంచెం డిఫరెంట్గా నేను వెయ్యాలని అనుకుంటున్నాను. రకరకాల పదార్థాలు అప్లై చేసి కొమ్మను నాటుతారు కదా, అలా కాకుండా ఇంకా సింపుల్ వేలో నేనైతే గ్రో చేయాలని అనుకుంటున్నాను. ముందుగా ఈ కొమ్మనైతే 4 ముక్కల్లా కట్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే యాజ్ it is ఇలాగే కొంచెం లేతగా ఉన్నాయి కట్ చేసేసి వేసేస్తే పొడవుగా ఉంటుంది, కానీ ఆ ఒకటి గ్రో అవుతుందో లేదో అనేది మనకి డౌట్గా ఉంటుంది. కాబట్టి ఒక 3 ముక్కలు కానీ 4 ముక్కల్లా కానీ ఈ స్టెమ్ను కట్ చేసుకుంటే ఒకటి కాకపోయినా ఒకటైనా గ్రో అవుతుంది అనేది నా ఆలోచన. అందుకని 4 ముక్కల్లాగా నేను కట్ చేస్తున్నాను. నేను కట్ చేసే కట్టర్ అయితే సన్నగా ఉన్నవి కట్ అయ్యాయి. ఇంకా మెయిన్ ఉంది కదా, మెయిన్ బ్రాంచ్, దాన్ని అయితే మా వారి చేత కట్ చేస్తాను. ఈ కట్టర్ పాడైపోతుందని నేను కట్ చేయట్లేదు, చాలా హార్డ్గా ఉంది, అందుకని నేను కట్ చేయకుండా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఉన్న వాటిలో కూడా ఈ సన్నగా ఉన్న దాన్ని కూడా నేను వదలాలని అనిపించట్లేదు. 3 ముక్కలు వచ్చాయి కదా, ఇప్పుడు 4 ముక్క కూడా ఇలా 4 ముక్కలు నేను రెడీ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు వీటికి ఏ ఇంగ్రీడియంట్, ఏ పదార్థం అప్లై చేయకుండా లోతైన పాత్ర ఒకటి తీసుకున్నాను నేను. అది స్టీల్ పాత్ర అయినా పర్వాలేదు, అల్యూమినియం పాత్ర అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ పాత్ర అయినా పర్వాలేదు, ఏదైనా సరే లోతుగా ఉండాలి. మన అరచేయంత లోతు ఉంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా పడతాయి. అందులో 3 వంతులు నేను వాటర్ వేసుకోవడం జరిగింది.
మనం కట్ చేసి పెట్టుకున్న ఏదైతే మనం సాయిల్లో వేయాలనుకుంటున్నామో ఆ భాగాన్ని నీటిలో ఉండేలాగా చూసుకొని 3 రోజులు నేను అలాగే వదిలేయడం జరిగింది నీటిలోని. 3 రోజులు గడిచిన తర్వాత నేను మట్టిలో వేయడం జరిగింది. నేను ఎంచుకున్న కుండీ కూడా చాలా చిన్నది, అరచెయ్యంత లోతు అరచెయ్యంత వెడల్పు ఉన్న చిన్న కుండీని నేను ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే కొద్దిగా రూట్స్ అనేది డెవలప్ అయ్యాక, చిగుళ్ళు అనేది డెవలప్ అయ్యాక అప్పుడు మనం రీపాటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను కొమ్మలు వేసిన తర్వాత ఒక వారానికి, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే 7 to 10 days అన్నమాట, అప్పుడు ఇలా చిగుళ్ళు రావడం జరిగిందండి. ఇక్కడ 4 కొమ్మలు కాకుండా 5 కొమ్మలు కనిపిస్తున్నాయి కదా, 5వ కొమ్మ కూడా అంటే నేను మరలా ఇంకో కొమ్మ తెచ్చి అదే కుండీలో వేయడం జరిగింది. ఇంకొక కొమ్మ తెచ్చి నేను వాటర్లో వేసి అది కూడా వేసాను. దానికి ఇంకా చిగుళ్ళు రాలేదు. 1 వీక్ అయినా సరే 10 డేస్ అయినా సరే చిగుళ్ళు రాలేదు. ఉన్న 4 కొమ్మలు చిన్న చిన్న చిగుళ్ళు వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆ చిగుళ్ళు ఎంతవరకు ఉంటాయి అన్నది మనకైతే డౌట్గా ఉంటుంది కాబట్టి నేను వెయిట్ చేయాలని అనుకున్నాను. మరొక 2 వారాలు వెయిట్ చేస్తేనే కానీ మన టిప్ ఎంత బాగా పనికొచ్చిందో మనకి అర్థమవుతుంది. తర్వాత చూస్తున్నారు కదా, ఇది 15-16 రోజులకి ఇలా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న చిగుళ్ళల్లా పోయి కొంచెం పెద్దగా పెరిగాయి. 5వ కొమ్మ కూడా చిగుళ్ళు వచ్చిందనమాట లైట్గా. ఈ పాటు చూస్తున్నారు కదా, ఎంత చిన్న పాటు అంటే చాలా చాలా చిన్న పాటు. ఆ చిన్న పాటులోనే నేను 5 కొమ్మలు కూడా వేయడం జరిగింది. కూర్చోబెట్టి బిర్యానీ వండి పెట్టిన ఇంత హ్యాపీనెస్ అయితే నాకు రాదు, అంత హ్యాపీగా ఉంది ఈ కొమ్మల్ని చూస్తుంటే. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో కమెంట్ ద్వారా తెలియచేయండి. ఇప్పుడు 20 డేస్ దాటిన తర్వాత నేను చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, చిన్న చిన్న ఆకులు చక్కగా గ్రీనిష్గా ఎంత బాగా కనిపిస్తున్నాయి అంటే మీరు చాలా అబ్జర్వ్గా చూడాలి. ప్రతి కొమ్మ చిగుళ్ళు వచ్చాయి. మనం ఆన్లైన్లో తెప్పించుకున్నా బయట నుంచి కొన్నా సరే దానికి కాయలు లేకపోతే ఇదేమి మొక్క అని మనం డౌట్ పడుతూ ఉంటాము. మన దగ్గర ఎదిగి పోతొచ్చి కాయ వచ్చే వరకు మనకి డౌటే. కానీ ఆ డౌట్ ఏం లేకుండా ఈ చిన్న టిప్తో జస్ట్ వాటర్లో 3 రోజులు ఉంచితే సరిపోతుంది. ఆ తర్వాత మనం నాటుకుంటే ఈజీగా గ్రో అవుతాయి. ఈ రెడ్ వాటర్ యాపిల్ కొమ్మలు చాలా బాగా గ్రో అయ్యింది. చూస్తున్నారు కదా ఎంతెంత ఆకులు వచ్చాయి. ఇవైతే చాలా పెద్దవి వచ్చాయి 20 రోజులు దాటిన తర్వాత. సెకండ్ డే వాటర్లో వేశాను అని చెప్పిన 5వ కొమ్మ అయితే నేను సరిగ్గా కట్ చేయడం కూడా కట్ చేయలేదు. నేను చేత్తోనే విరిపేయడం జరిగింది ఆకుల్ని కొమ్మను కూడా. అది కూడా చాలా చక్కగా వచ్చింది. అంటే ఇది చాలా ఈజీ గ్రోయింగ్ plant అన్నమాట.
కొమ్మలు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మన చేతులతో ఒక మొక్కను పెంచుకుంటున్నామంటే ఆ హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. అది ఫీల్ అయిన వారికి, అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది, పెంచిన వారికి మాత్రమే తెలుస్తుంది ఆ ఆనందం. మొక్కల వల్ల వచ్చే ఆనందం, ఇలా పెంచడం వల్ల వచ్చే ఆనందం అందరూ పొందుకోవాలనేది నా కోరిక. ఆకులైతే పెద్దగానే పెరిగాయి 20 రోజులు దాటిన తర్వాత. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా పాసిబుల్ అయితే తప్పకుండా ఇలాగా స్టెమ్స్ ద్వారా ట్రై చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు కూడా నాలాగా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అవసరం అనుకున్న వారు షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.